హలో అందరికీ, welcome back to our channel. వేడి వేడి అన్నంలో కాస్తంత కారము లేకపోతే ఏదైనా వెరైటీగా పొడి చేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. మరి అలాంటి రెసిపీనే ఈరోజు చూసేద్దాము. ఓన్లీ రైస్లోకి మాత్రమే కాదండి, ఇడ్లీలోకైనా కాస్త నెయ్యి వేసుకొని కారపొడి వేసుకున్నా బాగుంటుంది. దోశలోకైనా సరే, ఉగ్గాని బజ్జీ దేనికైనా సరే ఈ కారం చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లిపప్పుని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి పల్లిపప్పును బాగా వేగనివ్వాలండి. పల్లిపప్పు బాగా వేగిన తర్వాత చల్లారనివ్వటానికి కాస్త పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకును తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఇలా తడంతా పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. కరివేపాకు కంప్లీట్గా డ్రై అవ్వాలండి. డ్రై అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసిన తర్వాత ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఒక పాయ పాయ తీసుకున్నాను. అలాగే 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. వేయించి మనం పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి. పల్స్ విస్తూ తిప్పుకుంటే త్వరగా ఇది గ్రైండ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, దీని తర్వాత మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పల్లిపప్పు, ఆ పల్లిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగానే పల్లిపప్పు వేయకుండా చివరిగా వేస్తే అది అతుక్కుపోకుండా కారం అనేది ఈజీగా గ్రైండ్ అవుతుంది. పల్లిపప్పు కూడా యాడ్ చేసిన తర్వాత మరొకసారి పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా పొడి పొడిలాడుతూ ఎక్కడ మిక్సీకి అంటుకోకుండా చక్కగా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా కంప్లీట్గా అన్నీ కూడా గ్రైండ్ అయ్యేంత వరకు కూడా ఉంచాలండి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. షిఫ్ట్ చేసుకుని దాన్ని కంప్లీట్గా కూల్ అవ్వేలా ఉంచండి. మిక్సీ జార్లో తిప్పాం కాబట్టి కాస్త హీట్ అవుతుంది. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో లేదా ఒక జార్లో దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. 15 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఎగ్ దోశ వేసేటప్పుడైనా సరే, మామూలుగా వేడివేడి అన్నంలో అయినా సరే, ఎందులో అయినా చాలా సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching.